పి గన్నవరం నియోజకవర్గం కూటమి నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులకు హృదయపూర్వక విన్నపం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. మన పి గన్నవరం నియోజకవర్గంలో కూటమి శాసనసభ్యులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యుడు కూటమి శాసనసభ్యుడు. ఈ స్ఫూర్తిని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు, ప్రతి జనసేన కార్యకర్త నాయకుడు, బీజేపీ కార్యకర్త నాయకుడు అర్థం చేసుకుని ముందుకు పోవాలనేది నా ఉద్దేశం. పొత్తు కుదరక మునిపే గత 5 ఏళ్లుగా నేను అనేక టీవీ ఛానల్ డిబేట్లలో, వందలాది డిబేట్లలో పొత్తు పొద్దు పొడవాలని, పొత్తు కుదరాలని, పొత్తుతోటే 24 ఎన్నికలకు వెళ్ళాలని బలంగా నా గళం వినిపించినటువంటి వ్యక్తిని నేను. అదే స్ఫూర్తికి నిరంతరం నిత్యం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిని నేను. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహారం వచ్చే దగ్గరికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కోఆర్డినేషన్ కమిటీ కో కన్వీనర్గా నాకుండే పరిధుల్లో, నాకుండే విధుల్లో నేను వ్యవహరిస్తాను. ప్రజలు ఎవరైనా నా దగ్గరికి ఒక సమస్యను తీసుకొచ్చినప్పుడు సమస్య తీవ్రతను బట్టి నేను మా పార్టీ అధిష్టాన వర్గానికి తెలియజేసుకునే బాధ్యత నాపై ఉంటుంది. అది ఎవరికి హాని చేసేది కాదు, ఎవరిని కించపరిచేది కూడా కాదు. ఇది కూడా గమనించాలి దయచేసి. రాజకీయంలో ఉంటే సరిపోదు. రాజకీయపరమైనటువంటి కొన్ని పరిధుల్ని, పరిమితుల్ని, విధానాల్ని, విధి విధానాల్ని అర్థం చేసుకుని, ఆకళింపు చేసుకుని ముందుకెళ్ళాలి. కాబట్టి నేను ఎప్పుడూ ఎక్కడ కూటమి స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడలేదు, మాట్లాడబోను, మాట్లాడను కూడా.
మరో ముఖ్యమైన విషయం, గత మే 15వ తేదీన మన పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం ఊడిమూడి లంక దగ్గర రహదారి పైన 5 రైతులు, రైతు కూలీలు తమ పొలంలో పండిన పంటను సంచుల్లో ఎగుమతి చేస్తుండగా ఆర్టీసీ బస్సు చాలా దారుణంగా ఆ 5 రైతులపై నుంచి దూసుకుని తొక్కుకుని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడికక్కడే 5 కూడా మరణించడం జరిగింది. ఆ కుటుంబాల్ని కూడా మన కూటమి తరపున మన పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి శాసనసభ్యులు ఆదుకోవాలని, వారికి కూడా తక్షణం ప్రభుత్వ సహాయం అందేలా చూడాలని, గతంలో ఆ కుటుంబాల్ని సందర్శించినప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలని నేను కూటమి శాసనసభ్యుల్ని కోరి ప్రార్థిస్తున్నాను. ఇదే విషయాన్ని నేను కూడా మా పార్టీ అధిష్టాన వర్గానికి తెలియజేశాను. ఇప్పటికే 2 రోజుల క్రితమే ఈ విషయమై నేను లోకేష్ గారికి వివరాలు పంపించడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరం కలిసి మెలిసి ఒక్క మాటగా ఒక్క బాటగా ఉండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. ఆర్తనాదాలు లేకుండా, ఎవరికీ అసంతృప్తి లేకుండా అందరం కలిసి పనిచేద్దాం. రాబోయే ఎన్నికల్లో కూడా మళ్ళీ కూటమినే గెలిపించుకుందాం. దానికి నేను ఎప్పుడూ కృతనిశ్చయుణ్ణై ఉన్నాను, కంకణ బద్దుణ్ణై ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.